నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 42. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సాకులు చెప్పడం నేర్చినవాడు ఇంకేమీ నేర్చుకోలేడు. వట్టి సాకులు నేరిచినట్టివాడు కనగ ఇంకేమియున్ నేర్చుకొనగలేడు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.